Common man voice మీ నందం. మనం రేణిగుంట తిరుపతి జిల్లాలో ఉన్నాము. రేణిగుంటలో ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో అనడానికంటే ఈరోజే ఈరోజు యాక్సిడెంట్ జరిగింది. ఈ ఈరోజు దేశంలో కార్మిక చట్టాలన్నీ రద్దు అయిపోయి కోడ్ల రూపంలో మార్చేసిన ఈ సందర్భంలో రేపు తొమ్మిదో తేదీ సమ్మె చేయబోతున్నారు దేశవ్యాప్తంగా కార్మికులంతా. ఈ సందర్భంలోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ ఎనిమిది గంటల పని దాదాపు వందేళ్లకు పైగా అమలవుతుంది ప్రపంచమంతా, భారతదేశంలోని కూడా ఇదే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఈ ఎనిమిది గంటలు అనేది పది గంటలకి పన్నెండు గంటలకి మార్చేసినారు. ఈ ఈ టైంలో మామూలుగా కార్మికులందరికీ శ్రమ ఎక్కువైపోయి నిద్రావస్థలోకి పరిశ్రమల్లో పడిపోతున్నారు. అదేవిధంగా అనేక యాక్సిడెంట్ జరిగిపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వాలు కానీ అదేవిధంగా ఆ పారిశ్రామిక యాజ యజమానులు కానీ కార్మికుల చేత అత్యధిక పనులు చేపించడానికి గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. పది గంటలు కాదు పన్నెండు గంటలు పదకొండు గంటలు పని చేయించడానికి విశ్వ ప్రయత్నాలు చేసి కార్మికుల మీద ఒత్తిడి చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఈరోజు రేణిగుంటలో ఒక దురదృష్టకరమైన విషయం జరిగింది. అమర్ రాజా బస్సు ఒకరు నిలబెట్టిన లారీని గుద్దేసినారంట. ఆ విషయం పెద్ద ఎత్తున రేణిగుంట కాదు జిల్లా అంతా కూడా చర్చానీయాంశం అయిపోయింది. ఎందుకంటే రేణిగుంటలోనే కాదు ఈ అమర్ రాజా ఫ్యాక్టరీ ఉండేది. రేణిగుంటలో ఒక వాళ్ళది హాస్పిటల్ ఉంది, ఆ పక్క ఇంకా చిత్తూరు జిల్లాలో ఉంది. ఇట్లా ఇక్కడ ఉండడంతో ఇది మొత్తం జిల్లామైన రెండు జిల్లాల సమస్యగా ఈరోజు ముందుకు వచ్చేసింది. చాలా వేగంగా నడుపుతున్నారు బస్సులు అని చెప్పి విమర్శలు కూడా ఉన్నాయి గతంలో. కాబట్టి ఆ విషయాల మీద సిఐటియు నాయకత్వం ప్రెస్ మీట్ పెట్టింది. అందుకోసం నేను కూడా వచ్చేసినాను. వీళ్ళు ఇక్కడ మన పక్కనే సిఐటియు నాయకత్వం నాయకత్వం అంతా ఉండాలి. వాళ్ళు ఏం చెప్పబోతున్నారని నేరుగా విందాము. కాబట్టి చెప్పండి మీరు. సిఐటియు అధ్యక్షులు సెల్వరాజు గారు మనతో ఉన్నారు, మాట్లాడతారు.
మిత్రులారా, ఈరోజు రేణిగుంట మండలంలో, తిరుపతి జిల్లా రేణిగుంట మండలంలో సిఐటియు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, ఈ మధ్యకాలంలో రేణిగుంట ఒక ఇండస్ట్రియల్ ఏరియాగా ఉన్నటువంటి ఏరియా ఇది. అనేక మంది మహిళా కార్మికులు, కొన్ని వందల వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఈ కార్మికులు పనిచేస్తున్నటువంటి వారు రాకపోకల కోసం బస్సులు నడుపుతూ ఉన్నటువంటి కంపెనీలు గతంలో చూస్తే పాకిస్తాన్ కంపెనీలో బస్సు తిరగబడిపోయి బస్సులో ఉన్నటువంటి దాదాపు నలభై నలభై ఐదు మంది దాకా వాళ్ళు పాపం గాయాల పాలైనారు, పడిపోయారు. వెంటనే తీసుకెళ్ళి అమర్రాజా హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత అమర్రాజా యాజమాన్యం ఏదైతే ఉందో ఇప్పుడు ఈరోజు జరిగిన సంఘటన కూడా ఆ సంస్థకు సంబంధించింది. ఆ యాజమాన్యం కనీసం కార్మికుల కోసం పనిచేస్తున్నటువంటి సిఐటి నాయకత్వం ఏం జరిగిందనే కార్మికులను పలకరించడానికి వెళ్తే కూడా లోపలికి పోలేనటువంటి పరిస్థితిని మేమందరూ చూసాం. అసలు రాజ్యాంగ యంత్రాంగం కూడా వెంటనే పబ్లిక్లో జరిగినటువంటి రోడ్డు మీద జరిగినటువంటి ఏదైతే ఆపద జరిగిందో, ఇంతమంది ఆ ఆపదలో పాల్గొన్నారు, పడిపోయారు, వాళ్ళకి ఇంత ఇన్ని గాయాలైనాయి, ఇంతమందికి గాయాలైనాయి అని చెప్పేసి తెలియజేయాల్సింది పోయి వాళ్ళు కూడా మాకు ఏ వివరాలు తెలియదు అని అంటారు. ఈరోజు ఉదయాన్నే ఆరు గంటల షిఫ్ట్కి పుత్తూరు నుంచి ప్రాంతంలో నుంచి వస్తున్నటువంటి బస్సు అమర్ రాజా బస్సు ఆగి ఉన్నటువంటి లారీని పోయి ఢీకొని వాళ్ళ ముందర ఉన్నటువంటి బస్సు సేపు మొత్తం కూడా ధ్వంసం అయిపోయింది. ఆ ఆ వాతావరణాన్ని చూస్తే ఒక భయం అనిపిస్తుంది, దీంట్లో ఎంతమంది చనిపోయి ఉంటారని అనిపిస్తుంది. కానీ మనం పోయి అడగతానే ఎవరికేం గాయలేదు, చిన్న చిన్న గాయాలటని చెప్పేసి తప్పించుకుంటున్నారు. మందికి గాయాలైనా, ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఏ ఇబ్బందుల్లో ఉన్నారట అని చెప్పేసి వెంటనే ప్రకటించాల్సిన అవసరం ఉంది. కానీ ఇంతవరకు కూడా దాన్ని పట్టించుకోలేదు. అందుకే సిఐటియు పూర్తిగా దీన్ని ఖండిస్తుంది. కార్మికుల కోసం పనిచేస్తున్నటువంటి సిఐటియు నాయకత్వం, కార్మికులు ఏదైతే ఇప్పుడు వస్తున్నటువంటి వార్త ఏదైతే స్పాట్లోనే ఒక అమ్మాయి చనిపోయిందని, ఆ అమ్మాయికి ఉన్నటువంటి అమర్ రాజా యాజమాన్యం కోటి రూపాయలు అమ్మాయికి కుటుంబానికి ఇవ్వాలి. కార్మికులు పడిపోయిన దెబ్బలు తగిలినటువంటి కార్మికులకి సరైనటువంటి వైద్యాలు పూర్తిగా కూడా అక్కడ ఉన్నటువంటి సంస్థే దానికి బాధ్యత వహించాలి. గతంలో ఇంకా రాబోయే కాలంలో కూడా ఇలాంటి ఆపదలు రానియకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కంపెనీకి ఉంది. యాక్సిడెంట్ అవడానికి ముఖ్య కారణం అమర్ రాజా యాజమాన్యం నిర్లక్ష్యం అనేది పూర్తిగా మేము సిఐటియుగా చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే నైటు పది గంటలకు డ్యూటీ దిగుతారు. ఈ బస్సుల్లో వచ్చి ఎక్కే కొద్దికి పదిన్నర, ఇక్కడి నుండి బయలుదేరి వాళ్ళ గమ్యస్థానానికి చేర్చే కొద్దికి అక్కడ ఓ పన్నెండు పన్నెండున్నర టైం అవుతుంది. ఆ టైం అయిపోయిన తర్వాత వాళ్ళు పడుకొని నిద్రలేసే కొద్దికి తెల్లారితే మళ్ళీ మూడు గంటలకంతా నిద్రలేసి మళ్ళీ ఆరు గంటల షిఫ్ట్కి తీసుకొని వచ్చేదానికి మూడు గంటలకంతా నిద్రలేసి బస్సులు బయలుదేరితే కానీ కంపెనీ దగ్గరికి పొద్దున ఆరు గంటలకంతా రాలేని పరిస్థితి. అంటే ఈ మధ్యలో కనీసం ఒక half an hour one hour ఒక రెండు గంటల సేపు మాత్రమే డ్రైవర్లకు నిద్ర ఉంది. ఇది గుర్తించాలి అమర్ రాజా కంపెనీ వాళ్ళు పూర్తిగా కూడా. ఈ యాక్సిడెంట్ కారణం వాళ్ళకి నిద్ర లేకపోవడం, పన్నెండు గంటలు వాళ్ళ దగ్గర డ్యూటీ చేయించుకోవడం, అందులో మళ్ళీ ఇంకెవరైనా రాకపోతే అదే డ్రైవర్ని మళ్ళీ కంటిన్యూషన్ చేయించడం, ఇది ఒక డ్రైవర్లకే కాకుండా కార్మికులకు కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంది. ఎనిమిది గంటలు అంటే ఎనిమిది గంటలు పని చేయించుకోవాలని చెప్పేసి కార్మిక చట్టాలు కార్మిక సంఘాలు చెప్తా ఉంటే కూడా దీనికి నిమ్మకు నీరెత్తినట్టుగా చేస్తూ ఉంది అమర్ రాజా యాజమాన్యం. దీన్ని పూర్తిగా కూడా ప్రభుత్వం వెంటనే దీనిపైన స్పందించి ఎంతమంది చనిపోయారు, ఎంతమంది గాయాల పాలైనారు అనేది పూర్తిగా వివరాలు అందరికి మొత్తం ప్రజలందరికీ తెలియజేసే విధంగా వాళ్ళు రిలీజ్ చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు అమర్ రాజా బస్సు రేణిగుంట ప్రాంతంలో నారాయణ కాలేజ్ ఎదురుగా యాక్సిడెంట్ చేయడం, అంటే లారీని ఢీకొనడం, బస్సు పై లారీని ఢీకొనడంతో అక్కడున్న ముందరున్న మహిళలకు దెబ్బలు తగిలాయి. అదేవిధంగా ఒక మహిళ ఇరవై ఐదు సంవత్సరాలు ఒక అమ్మాయి చనిపోవడం, అదేవిధంగా ఒక ఐదారు మందికి కాను కాళ్ళు రెండు విరిగిపోయినాయని చెప్పడం జరిగింది. అయితే వీళ్ళకి వెంటనే కూడా నష్టపరిహారం ఇవ్వాలి. చనిపోయిన వాళ్ళకి కోటి రూపాయలు శ్రామిక మహిళా సంఘం తరపున మేము అడుగుతున్నాము. కాళ్ళు పోయిన వాళ్ళకి యాభై లక్షలు ఇవ్వాలని, అదేవిధంగా చనిపోయిన కుటుంబంలో ఎవరికైనా ఒకరికి అమర్ రాజాలోనే ఉద్యోగం ఇవ్వాలి, వాళ్ళ బాధ్యత అంతా కూడా వాళ్ళే అమర్ రాజా కంపెనీ చూసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇంకా జ ఇంకా మీదట కూడా ఎనిమిది గంటల పని దినాన్ని కొనసాగించాలని మేము ఈ జూలై తొమ్మిదో తేదీ జరిగే సమ్మెను అందరూ కూడా కార్మికులందరూ కూడా దీంట్లో పాల్గొని ఈ సమ్మెను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు రేణిగుంట మండలంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఈరోజు జరిగినటువంటి అమర్రాజా యాజమాన్య సంస్థ బస్సు ప్రమాదమే. ఇలాంటి ప్రమాదం ఒక అమర్రాజానే కాదు, ఈ మధ్యకాలంలో రేణిగుంట మండలంలో ఇండస్ట్రియల్ కారిడారు, ఈ కారిడార్లో ఉపాధి కోసం చాలామంది మహిళలు కంపెనీల్లో డెక్సాన్, హోక్స్, అదేవిధంగా అమర్రాజా, అమరా హాస్పిటల్ ఇలాంటి చోట్ల కార్మికులు పనిచేస్తున్నారు. ఈరోజు పూర్తిగా కార్మికుల పట్ల బాధ్యత రహితంగా ఉన్నటువంటి ఈ సంస్థలు, ఈ కంపెనీల యాజమాన్య సంస్థలన్నీ కూడా ఈరోజు కార్మికుల పట్ల శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పటికే గతంలో ఒక రెండు నెలల క్రితం హోక్స్ కంపెనీ నుండి ఒక బస్సు యాక్సిడెంట్ అయి జరగడం జరిగింది. అందులో చాలామందికి గాయాలయ్యాయి. అయితే వాళ్ళకి సరైనటువంటి వైద్యం అందించగల అందించగలిగినారు తప్ప వాళ్ళకి సరైనటువంటి వైద్యంతో పాటు వాళ్ళు లీవుల్లో ఉన్నంతకాలం వాళ్ళకి శాలరీ ఇచ్చేటువంటి పద్ధతిని కొనసాగించలేదు. అలాగే ఇక్కడున్నటువంటి ఏ ఇండస్ట్రీలు అయితే ఉన్నాయో ఆ ఇండస్ట్రీలో ఉన్నటువంటి యాజమాన్య సంస్థ కార్మికులకి భద్రత కల్పించాలి. వాళ్లకు ఎనిమిది గంటల పని విధానం, ఎనిమిది గంటలు పని చేస్తే ఎనిమిది గంటలు నిద్రపోతే ఇలాంటి ఇలాంటి ప్రమాదాలకు అవకాశం ఉండదు. అయితే వాళ్ళకి పన్నెండు గంటలు డ్యూటీ ఇచ్చి అందులో లేడీస్ పర్సనల్ ప్రాబ్లం ఉన్నా సరే డ్యూటీలో నిల్చుకొని వర్క్ చేస్తున్నటువంటి ఈ సమస్యలన్నింటిపైన కలెక్టర్ గారు కానీ అదేవిధంగా పరిశ్రమల శాఖ మంత్రి కానీ స్పందించాలి. ఇంకా ఉన్నటువంటి రోడ్డు భద్రత సంస్థ వాళ్ళకి మనం తెలియజేసేది ఏమంటే, ఇక్కడ కొన్ని కొన్ని పాయింట్లలో ఇక్కడ డ్రైవింగ్ చేసుకున్నటువంటి పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. రోడ్డు రవాణా సంస్థ వాళ్ళు ఆ రోడ్లలో సేఫ్టీకి సంబంధించినటువంటి బోర్డులు ఏర్పాటు చేయడం, జాగ్రత్త బోర్డులు ఏర్పాటు చేయడం అనేటువంటిది దీనిపైన కలెక్టర్ గారు మన జరిగిన ఇన్సిడెంట్తో చొరవ తీసుకున్నారనుకున్నాం. అయితే ఈ చొరవ ఇంకా ఎక్కువ తీసుకున్నటువంటి బాధ్యత చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
బస్సు యాక్సిడెంట్ అవ్వడానికి కారణం ఏమంటే అక్కడ డ్రైవింగ్ చేసే వాళ్ళకి పన్నెండు గంటల డ్యూటీ, అది కూడా ఒక కారణం అని చెప్పొచ్చు. అమర్ రాజా వాళ్ళు చాలా అక్కడ పనిచేసే కార్మికుల పట్ల చాలా అశ్రద్ధ చూపిస్తున్నారు. గతంలో కూడా ఒకసారి బ్యాటరీ పగిలిపోయినప్పుడు ఎవరికి చెప్పకుండా ఎక్కడో దూర ప్రాంతంలో అసలు అక్కడున్న అక్కడ ప్రమాదానికి గురైన వ్యక్తులకే తెలియని దగ్గర వాళ్ళని పెట్టి అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చి పంపించడం జరిగింది. ఇలాంటి పద్ధతులు మార్చుకోవాలి. గతంలో ఇక్కడ బస్సు బస్సు ఒకటి యాక్సిడెంట్ అయినప్పుడు కూడా అమరా హాస్పిటల్కి వెళ్ళినాం మేము సిఐటియుగా. అక్కడికి వెళ్తే అసలు అక్కడ ఉన్న సిబ్బంది అసలు ఆ పేషెంట్లను చూడనివ్వలేదు. అక్కడ ఎవరు అసలు అక్కడ ఆ హాస్పిటల్ పెద్ద ఎవరు, యాజమాన్యం ఎవరు అనే పరిస్థితి లేకుండా అసలు ఇలాంటి నిర్లక్ష్యం చూపిస్తున్నారు కార్మికుల పట్ల. మీకు వేల మంది కార్మికులు ఉంటే తప్ప మీ సంస్థలు జరగవని గుర్తించుకోవాలి. కాబట్టి కార్మికుల్ని శ్రద్ధగా వాళ్ళని భద్రత కల్పించాలి.
భద్రత అందరికి అర్థమై ఉంటుంది అనుకుంటా యాక్సిడెంట్ యొక్క జరిగిన తీరు. భవిష్యత్తులో ఇట్లాంటి ప్రమాదాలు ఈ ప్రభుత్వ విధానాల వల్ల కల్పించబడుతుంది అని చెప్పి అర్థమవుతోంది. ఇప్పటికే పది గంటల నుండి ఎనిమిది గంటల నుండి పది గంటలు పన్నెండు గంటలకి మార్చేయడం వల్ల ఈ సమస్యలంతా వస్తుంటాయి. అందులో కార్మికుల మీద ఒత్తిడి పెరిగింది, అందులో డ్రైవర్ల మీద కూడా ఒత్తిడి పెరిగింది. దీన్ని బట్టి చూస్తుంటే ప్రభుత్వ విధానాలే దీనికి అంతా కారణం అని చెప్పి తెలుస్తుంది. ఈ యాజమాన్యాలు ఇది ఒక అవకాశంగా తీసుకొని ప్రజ కార్మికుల మీద ఒత్తిడి పెంచుతుంది. కాబట్టి ఇప్పటికన్నా కార్మికుల పరిస్థితిని, డ్రైవర్ల పరిస్థితిని మంచి మనసుతో అర్థం చేసుకొని ప్ర ప్రజల ప్రాణాలు కాపాడాలా, కార్మికుల ప్రాణాలు కాపాడాలా, ప్రజల కార్మిక సంక్షేమం ఆలోచించి విధానాలు రూపొందించాలా. ఇప్పుడు తొమ్మిదో తేదీ సమ్మె జరుగుతుంది కాబట్టి నేను కూడా సమ్మెలో పాల్గొంటా. ఆ రోజు వీడియో పెట్టకపోవచ్చు కాబట్టి జాగ్రత్తగా మసులుకోవాలని చెప్పి యాజమాన్యానికి, ప్రభుత్వాలకి చెప్తూ వస్తున్నా. మీ కామన్ మ్యాన్ వాయిస్.